నమస్తే, న్యూస్ కు స్వాగతం. తూర్పుగోదావరి జిల్లా పెరవలి మండలం మల్లేశ్వరం గ్రామంలో స్వయంభుగా వెలిసిన కపిల మల్లేశ్వర స్వామి గర్భాలయంలో గోదావరి జలాలు స్వామివారి పాదాలు తాకాయి. గోదావరి తీరం పక్కనే ఉండటంతో శివలింగం పానఘట్టం నుంచి గోదావరి జలాలు ఉబికి గర్భగుడిలోకి నీరు చేరింది. గోదావరి వరద పెరిగే కొద్దీ ఆలయంలో నీటి మట్టం పెరుగుతోంది. స్వయంభూ కపిల మల్లేశ్వర స్వామివారి దేవస్థానంలో అశ్వయుజ భాద్రపద మాసాల్లో గోదావరి నీరు రావడం జరుగుతుందని, ప్రతి సంవత్సరం వలె ఈ సంవత్సరం కూడా స్వామివారి గర్భాలయంలో గోదావరి నీరు ఉద్భవించిందని ఆలయ అర్చకులు బాదంపూడి సుబ్రహ్మణ్యం తెలిపారు. ఈ గోదావరి జలాలు కపిల మల్లేశ్వర స్వామి వారిని అభిషేకిస్తూ ఉంటాయని గ్రామస్తుల నమ్మకం. గోదావరి జలాలు చూడ్డానికి చుట్టుపక్కల గ్రామాల భక్తులు భారీగా తరలివచ్చి కపిల మల్లేశ్వర స్వామి వారిని దర్శించుకుంటున్నారు. గోదావరి జిల్లాలో అభిషేకించిన సమయంలో స్వామివారిని దర్శించుకుని అభిషేకిస్తే మంచి ఆరోగ్యం సిద్ధిస్తుందని భక్తులు విశ్వసిస్తారు. రెడ్డి రాజుల కాలం నుంచి జలాభిషేకం జరుగుతోందని గ్రామస్తులు చెప్తున్నారు. గోదావరి జిల్లాలో అభిషేకించిన స్వామివారిని దర్శించుకుంటే సర్వ శుభాలు జరుగుతాయని భక్తుల నమ్మకం.
శశిధరమకుటం పంచవక్త్రం త్రినేత్రం శూలం వజ్రం చ ఖడ్గం పరశుభయకరం దక్షభాగే వహంతం నాగం పాశం చ ఘంటాం ప్రళయహుతవహం సాంకుశం వామభాగే నానాలంకారయుక్తాం స్ఫటికమణినిభం పార్వతీశం నమామి. కపిలమల్లేశ్వర స్వామి మల్లేశ్వరం క్షేత్రం, ఉభయ గోదావరి జిల్లా పెరవలి మండలం. ఈ మల్లేశ్వర గ్రామంలో కపిలమల్లేశ్వర స్వామి ఉద్భవించి ఉన్నారు. స్వామి ఇది రెడ్డి రాజుల కాలం నుంచి కూడా స్వామి ఇక్కడ ఉన్నాడు. స్వామి ఆ సమయంలో ఇక్కడ గోమాత వచ్చి ప్రతినిత్యము కూడా క్షీరం ఇస్తూ ఉండగా అది ఏమిటా అని చెప్పేసి వాళ్ళు దీన్ని తవ్వుతూ ఉండగా ఎంత తవ్వినా సరే లోపలికి వెళ్ళిపోవడంతో సూర్యాస్తమ సమయానికి గట్టిగా స్వామి నెత్తి మీద పోటు వేయగానే గుణపంతో అక్కడ స్వామి స్వప్నవృత్తాంతంగా స్వామి కనిపించి, ఇది కపిల మహర్షి యొక్క స్థాపన, ఇది సైతిక లింగం, ఇక్కడ స్వామిని నేను ప్రతిష్ఠింపజేశానని చెప్పగానే అప్పటి నుంచి కూడా స్వామిగారు రెడ్డిరాజులు ఎంతో భూమిని ఆలయాన్ని కట్టించి స్వామి స్థిరప స్థిరపరిచారు. అప్పటి నుంచి కూడా ఈ యొక్క ఆలయంలో శ్రావణ భాద్రపద మాసాల్లో వచ్చే వరద ఈ స్వామి ఎక్కడైతే కన్నం ఉందో అక్కడి నుంచి ఈ గంగ వస్తూ స్వచ్ఛమైన గంగగా వస్తూ ఉంటుంది. కనుక మహత్తరమైన ఈ స్వామిని శ్రావణ భాద్రపద మాసాల్లో మాత్రమే స్వచ్ఛమైన గంగ వస్తూ ఉంటుంది స్వామి మీద. అప్పటి నుంచి కూడా గ్రామస్తులు ప్రతి ఒక్కరు కూడా వచ్చి లక్షలాదిగా స్వామిని దర్శనం చేసుకుని తరిస్తూ ఉంటారు. ఓం నమ శివాయ. కపిలమల్లేశ్వర స్వామి దేవస్థానం, మల్లేశ్వరం, పెరవలి మండలం.
మాది పెరవలి మండలం కాకరపర్రు గ్రామం. మల్లేశ్వరంలో శ్రావణ భాద్రపదాల్లో స్వామివారికి గోదావరి వచ్చి అభిషేకం చేస్తుందని తెలిసి చూడడానికి వచ్చాము. మేము మేము ప్రతి తరచుగా ఈ గుడికి వస్తూ ఉంటాము.
ప్రతిసారి వచ్చినప్పుడు అభిషేకం చేయించుకోవడం మాకు అలవాటు.
అంటే రెడ్డి రాజుల కాలం నుంచి కూడా, రెడ్డి రాజులు వేమన్ రెడ్డి గారు నుంచి కూడా ఉందండి మన ఊర్లో. ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా గోదావరి రెండు సార్లు వచ్చినా మూడు సార్లు వచ్చినా కానీ గోదావరి శివాలయంలోకి నీరు వస్తుందండి లింగాకారం నుంచి. అప్పుడు మాత్రం ప్రజలకు ఒక విధమైనటువంటి భక్తి శ్రద్ధలతో వచ్చి అభిషేకం చేసి ఆ నీళ్లు చిమ్ముకున్నట్టు నెత్తిమించి ఆరోగ్యాలన్నీ కూడా బాగుంటాయని ఒక విధమైన నానుడి ఉందండి ప్రజల్లోనూ. అంచేత ఈ పరిసర గ్రామాలు మా ఊరు బంధువులు తెలిసిన వాళ్ళందరూ కూడా వచ్చి అభిషేకం చేయించుకుని నీళ్లు చల్లుకుని వెళ్తారండి. ఇది చాలా ప్రాముఖ్య ప్రాముఖ్యమైనదండి.
ఓం నమ శివాయ. ఉభయ గోదావరి జిల్లా పెరవలి మండలం మల్లేశ్వరం గ్రామంలో వేచేసి ఉన్న శ్రీ కపిలమల్లేశ్వర స్వామి దేవస్థానం. ప్రతి ఏడాది కూడా శ్రావణ భాద్రపద మాసంలో మా తాతల కాలం నుంచి కూడా సంవత్సరం సంవత్సరం కూడా స్వామివారి గర్భాలయంలోకి నీళ్లు రావడం జరుగుతుంది. కావున ఈ చుట్టుపక్కల ప్రాంతాల భక్తులే కాకుండా ఎక్కడెక్కడి నుంచో బయట నుంచి కూడా వచ్చి స్వామివారిని దర్శించుకుని స్వామివారి ఒక్క దగ్గర ఉన్న వాటర్ జల్లుకోవడం జరుగుతుంది. ఆ జల్లుకోవడం వల్ల ఆరోగ్యాలు గట్టా అంతా సుభిక్షంగా చాలా బాగుంటాయని ప్రజల నమ్మకం. అందువలన శ్రీ స్వామివారి గర్భాలయంలోకి మూడు రోజుల నుంచి నీళ్లు రావడం జరుగుతుంది. ఇది ఫస్ట్ సారే కాదు, ఇది రెండోసారి రావడం జరుగుతుంది. ఆల్రెడీ మొన్న రెండు మూడు రోజులు వచ్చి మళ్ళీ ఆటలకి ఆటలకే వెళ్ళిపోవడం జరిగింది. మళ్ళీ ఇది మూడు రోజుల నుంచి మళ్ళీ ఉద్భవించడం జరుగుతుంది వాటర్. అందువలన చుట్టుపక్కల ప్రాంతాల భక్తులందరూ కూడా స్వామివారి దర్శించుకోవడం గురించి చాలా దూరం నుంచి వస్తున్నారు. ఈ గ్రామం మల్లేశ్వరం గ్రామం అనేది పెరవలి మండలం పెరవలి మండలం మల్లేశ్వరం గ్రామం రావులపాలెం నుంచి సుమారు పది కిలోమీటర్ల దూరంలో ఉంది. అలాగే ఇటేపు తొలగి నుంచి కూడా దగ్గర దగ్గర పదమూడు కిలోమీటర్ల నుంచి పదిహేను కిలోమీటర్లు సుమారు ఈ మల్లేశ్వరం గ్రామం ఉంది. ఇలా భీమవరం దగ్గర నుంచి, నరసాపురం దగ్గర నుంచి, చాలా ఊర్ల దగ్గర నుంచి స్వామివారిని దర్శించుకోవడానికి ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.